రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, కర్నూలు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి టీజీ వెంకటేష్ తనయుడు టీజీ భరత్ గెలుపు ఖాయమని పెద్ద లక్ష్మణ మాదిగ ధీమా వ్యక్తం చేశారు. కర్నూలు మండలం బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ ఎంఆర్పీఎస్ నాయకులు పెద్ద లక్ష్మణ మాదిగ తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
పదమూడవ తారీఖున జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు మరి జిల్లా రాష్ట్ర స్థాయిలో చాలా ఓటర్లు ముందుకొచ్చారు గతంలో కన్నా. ఎందుకంటే యువత మరి వృద్ధులు అనుకోకుండా కూడా ఓటు హక్కుని ప్రతి ఐదేళ్ళకు ఒకసారి మరి వస్తుంది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి గతంలో కన్నా మందకోడిగా మరి గ్రామీణ ప్రాంతంలో అయితేనేమి, పట్టణ ప్రాంతంలో అయితేనేమి చాలా చోట్ల మరి చురుగ్గా ఐదు గంటల నుంచే ఎన్నికలకి మరి ఓటేయడానికి సంసిద్ధంగా ప్రజానీకమంతా ఓటర్లు మందకొడిగా కొనసాగింది. రాత్రి పన్నెండు వరకు కూడా కొనసాగిందంటే ఇది చరిత్ర చరిత్రాత్మకం. మరి ఎందుకంటే మహాకూటమిగా మరి కూటమికి మందకృష్ణ మాదిగ గారు కూడా ఎంఆర్పిఎస్ తరఫున మా నాయకుడు మాదిగల తరఫున మద్దతు ఇచ్చాడు. దాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని ఎంఆర్పిఎస్ సంఘాలు ఖచ్చితంగా మందకృష్ణన్న గారి యొక్క మాటకు ఆదేశాలకు టీడీపీకి మద్దతుగా నిలిచాము, ఓట్లు వేశాము, వేయించాము. మరి అంతేకాకుండా మరి కర్నూలు నగరం నందు కూడా భారీ ఎత్తున మరి టీజీ భరత్ గారు గెలుపొందబోతున్నారని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మంచినీరు కానీ తాగునీరు ఇచ్చే కాడ, మరి పేదలకు పెళ్ళిళ్ళు చేసే కాడ, ఆయన సంక్షేమం కల్పించడం కాడ, మరి షాదిఖానలు మరి చర్చీలకైతేనేమి గుళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి విద్యార్థులు పేద విద్యార్థులు వస్తే ఉపాధి కల్పించే కాడైతేనేమి సాయం చేసి ఇతర దేశాలకు కూడా పంపించడానికి వెనుకాడకుండా ఆయన అంతు కృషి చేస్తూ ఆయన దారక దానకర్ణుడుగా నిలిచాడు. కాబట్టి ఆయన కుమారుణ్ణి అందరూ అత్యధికంగా ఓట్లేసి అతి మెజార్టీ అతి పెద్ద మెజార్టీతో గెలిపించి మరి ఆయనని మినిస్టర్గా చూస్తామని చెప్పేసి టీడీపీ ప్రభుత్వం కూడా వస్తే ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మేము కూడా ఆశిస్తున్నాం. ఆయన ఖచ్చితంగా మా ఆశీస్సులు ఉంటాయి, ఆయన యొక్క ఆశీస్సులు కూడా మాకుంటాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి టీడీపీ గెలుపు మాదిగల గెలుపు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు కూడా మరి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడు మరి అన్నీ నిర్వీర్యం చేసినటువంటి ఎస్సీ కార్పొరేషన్లు అయితేనేమి, బీసీ కార్పొరేషన్లు అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్లు అయితేనేమి, సంక్షేమ పథకాలు, సబ్సిడీలని నిర్వీర్యం చేశాడు. కాబట్టి ఆయనకు ఖచ్చితంగా వ్యతిరేకత ఓటు చాలా ఉందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ మరి ప్రభుత్వం కూలిపోతుంది, జగన్ ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నాడు. మరి ఆయన సంసిద్ధంగా ఉండాలి, ఓటమిని అంగీకరించడానికి ప్రజా తీర్పు కట్టుబడి ఉండాలి. మరి మరొకసారి మరి చంద్రబాబు నాయుడిని కోరుకుంటున్నారు. హైటెక్.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.